అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two nought three. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six not four. ఉక్కు దిన్నవాడే యుర్విపై సిద్ధుండు యుక్కు దిన్నవాడే యుండు జగతి నుక్కు సుధకు మీరుగ నెక్కువ కల్పంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఉక్కు తినెడివాడే ఈ భూమిపై సిద్ధపురుషుడగుచున్నాడు. వాడే శాశ్వతుడు. Vemana Padyalu six not five. ఉక్కు బండ్లు దిన్న ఉద్దెపిగా చేయు ఉక్కు బండ్లు దిన్న నుడుగు వ్యాధి ఉక్కు పడకయున్న ఉర్విపై కల్పంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఉక్కు ముక్కలా ఉండాలంటే ఉక్కును భస్మము చేసి దానిని వైద్యముగా ఉపయోగించుట ఆయుర్వేద పద్ధతి. Vemana Padyalu six not six. ఉక్కు రసము జేర్చి యుదుటగ సింధూర హరిదలము చేత హతము జేయగ రసవాద మదియే ధర జేయలేరది విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఉక్కు చూర్ణము రసవాదముగా పరిగణించబడుతున్నది. లోహచూర్ణములు ఆయుర్వేద వైద్య పద్ధతులు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.